అండి, welcome to Latha Rasam. అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు అమ్మవారికి సేమియా సగ్గుబియ్యం పాయసం చేసుకుంటున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. నేను ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి సన్నవి, మీ దగ్గర లావు ఉన్నైనా తీసుకోవచ్చు. ఇవైతే తొందరగా కుక్ అవుతుంది. ఇందులో కొంచెం నీళ్ళు పోసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకుందాం. నెయ్యి వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. కొంచెం డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. బాండీలో ఆల్రెడీ నెయ్యి ఉంది. ఒక కప్పు సేమియా తీసుకున్నాను, ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయిందండి సేమియా, పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నానండి. పాలు కానీ పోస్తున్నానండి, హాఫ్ లీటర్ పాలు. ముందుగా నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, ఇందులో వేసేసుకుందాం. సగ్గుబియ్యము పాలు మంచిగా బాయిల్ అవ్వాలి. ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. తర్వాత చూసేద్దాం. చూడండి, బాయిల్ అయిపోయింది కదా, కనిపిస్తుందా? సగ్గుబియ్యంగా ఉడికిపోయింది. ఇప్పుడు సేమియా వేసుకుందాం. సేమియా గాని ఉడికిపోయిందండి. ఒక కప్పు షుగర్ వేస్తున్నాను. మీరు ఇదే ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. సేమియా సగ్గుబియ్యం పాయసం అండి, చాలా త్వరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలని అనుకున్నప్పుడు జస్ట్ 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇలాచి పాయసం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, సేమియా సగ్గుబియ్యం పాయసము చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోయింది కదా. మీరు కానీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.